Hi hello friends, welcome to Avanthi Vlogs and Home Tips. Friends, నేను ఈరోజు అయితే ఒక హెల్దీ లడ్డు ప్రిపేర్ చేశానండి. ఈ హెల్దీ లడ్డు కోసం కావలసిన పదార్థాలు బెల్లము, నువ్వులు, అటుకులు, వేరుశనగపప్పు, నెయ్యి మరియు డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ కలిపి ప్రిపేర్ చేశానండి. తింటుంటే చాలా చాలా టేస్టీగా ఉంది. ఇలాంటి లడ్డు అయితే కొంచెం ఫ్రెండ్స్ మనకి ఏజ్ అయిన తర్వాత కాళ్ళల్లో నొప్పులు, నడుము నొప్పులు ఇవన్నీ కూడా వస్తుంటాయి. ఇలాంటి వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా తీసుకోవాలి. ముఖ్యంగా ఫ్రెండ్స్ పిల్లలైతే మెచ్యూర్కి దగ్గరగా ఉన్న పిల్లలకి, మెచ్యూర్ అయిన పిల్లలకి తప్పనిసరిగా ఇలాంటి రెసిపీస్, ఇలాంటి లడ్డూలు అయితే ప్రిపేర్ చేసి పెట్టండి. హెల్దీ లడ్డు. ఫ్రెండ్స్, నేను 1.5 కప్పుల అటుకుల్ని తీసుకున్నాను. అటుకులు ప్యాన్లో వేసి లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. ఫ్లేమ్ ఎక్కువ పెట్టినప్పుడు కొంచెం మాడినట్లు అవుతాయి కదా. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి చూడండి, మనం ఇటు చేత్తో నొక్కి చూస్తే అవి పొడి అయిపోయే విధంగా ఉన్నప్పుడు ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టి ఉంచాలి. అదే కడాయిలో ఒక కప్పు, 1.5 కప్పుల అటుకులు తీసుకున్నాను కదా, ఒక కప్పు వేరుశనగ పప్పు తీసుకున్నాను. వేరుశనగ పప్పునైతే చాలా లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. నేను ఇవి ఫ్రై చేయడానికైతే 8 నుంచి 10 నిమిషాలు పట్టిందండి. ఇలా ఫ్రై చేసి ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టేసి ఉంచాను. ఫ్రెండ్స్, నేను ఒక 3 టేబుల్ స్పూన్లు మాత్రమే నువ్వులు, తెల్ల నువ్వులు తీసుకున్నాను. ఎక్కువ క్వాంటిటీ తీసుకోవచ్చు. నేనైతే 3 టేబుల్ స్పూన్లు నువ్వులు తీసుకుని అవి కూడా లో ఫ్లేమ్లో ఫ్రై చేసి అవి కూడా పక్కన పెట్టి వేసి ఉంచానండి. నేను తీసుకున్న అటుకులు, పల్లీలు, నువ్వులకి 1.5 కప్పులు బెల్లం తీసుకొని 1 కప్పు వాటర్ వేసానండి. 1 కప్పు వాటర్ వేసి మనం బెల్లాన్ని కరిగించుకోవాలి. పాకం రానవసరం లేదండి. బెల్లాన్ని అంతా కరిగించుకొని కొంచెం మాత్రమే కరిగితే సరిపోతుంది బెల్లము. ఇలా మనం ముందుగా ఫ్రై చేసుకున్న పల్లీలను అయితే చేతితో చిదిమినప్పుడు చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో. లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేస్తే మాత్రం ఇలాగే ఉంటాయి పల్లీలు అయితే. ఫ్రెండ్స్, ఇంకా బెల్లం కరిగే వరకు మనం కరిగించుకోవాలి. నువ్వులు, బెల్లము, అటుకులు వీటన్నిటితో పాటు పల్లీలు, బెల్లం తింటే మనకి ఎలాంటి హెల్త్ ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయో మీకు అందరికీ తెలిసిందే కదా. ఈ ఆరోగ్య ప్రయోజనాల కోసం ఇలాంటి లడ్డూలు అయితే కంపల్సరీగా మీరు ప్రిపేర్ చేసుకొని తినండి ఫ్రెండ్స్.
నేనైతే మిక్సీ జార్లో ముందుగా వేయించి పక్కన పెట్టి ఉంచిన అటుకులను వేసి అవి కొంచెం బరగ్గా మిక్సీ పట్టానండి. మరీ మెత్తగా పట్టకూడదు. మళ్ళీ అవి కొంచెం పట్టిన తర్వాత పల్లీలు కూడా ఫ్రై చేసి ఉంచాను కదండి. పల్లీలు వేసిన తర్వాత అవి కూడా ఫ్రై చేసినవే కదా, ఇలా మనం మిక్సీ జార్లో వేసి పట్టుకోవాలి. నువ్వులు కూడా అన్నీ వేసుకోకుండా కొన్ని మాత్రం పక్కన ఉంచాను. అవి మనం లడ్డూలు చుట్టేటప్పుడు పంటికి తగులుతూ చాలా బాగుంటాయండి. ఫ్రెండ్స్, నేనైతే నాకు ఏమైనా తినాలనిపించినప్పుడు నేను బయట నుంచి అయితే తెచ్చుకోనండి. ఇలాంటి రెసిపీస్ అన్నీ నాకు చేతనైన రెసిపీస్ అన్నీ ప్రిపేర్ చేస్తూ ఉంటాను. కొంచెం పక్కన పెట్టేసాం కదా నువ్వులు కూడా, అవి కూడా ఆ పౌడర్లో కలిపేసి నేను 2 టేబుల్ స్పూన్ల నెయ్యి తీసుకున్నాను. నెయ్యి కరిగిన తర్వాత డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఫ్రెండ్స్, ఏవంటే ఇవన్నీ కూడా అండి మనకి కావలసిన డ్రై ఫ్రూట్స్ అయితే నాకు ఇంట్లో ఉన్న ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే వేసుకోండి. బాదం పప్పు, జీడిపప్పు మాత్రం నేను వేసాను. మీ దగ్గర పుచ్చగింజలున్నా లేదా ఏమైనా ఉంటే సరే వేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి పంట కింద తగిలేటప్పుడు. అరకప్పు ఫ్రెండ్స్ తురిమిన కొబ్బరి పొడి కూడా వేసుకోవాలి. ఇలా తురిమిన కొబ్బరి పొడి వేసుకుంటే ఇంకా రుచి బాగుంటుంది. మనకి నడుము గట్టిపడ్డానికి, కాళ్ళల్లో నొప్పుల్ని తగ్గించడానికి మాత్రం ఇలాంటి ఈ లడ్డు అయితే కంపల్సరీగా తీసుకోండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా అన్నీ మిక్సీ పట్టి పక్కన పెట్టి ఉంచాం కదా, అవన్నీ కూడా ఫ్రెండ్స్ ఆ ఫ్రై అయిన డ్రై ఫ్రూట్స్లో వేసి, ఆయిల్ కూడా, ఆయిల్ కాదు కదా మనం వేసింది, నెయ్యి వేసాం కదా, నెయ్యిలో ఈ పౌడర్ కూడా వేసి డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ కలిసే విధంగా, అంతా కలిసే విధంగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకునేటప్పుడే అసలు ఎంత కమ్మటి వాసన వస్తుందంటే మనకి వాసనకే తినేయాలి అనిపించేంత కమ్మటి వాసన వస్తుంది. ఆ నెయ్యిలో మనకి డ్రై ఫ్రూట్స్ వేగుతున్నప్పుడు ఎలా ఉంటుందో మనకు అందరికీ తెలిసిందే. ఒక టేబుల్ స్పూను ఇలాచి పౌడర్ వేసుకొని మళ్ళీ కలుపుకోవాలండి అంతా కలిసే విధంగా. ఇలాచి పౌడర్ వేసిన తర్వాత ఫ్లేవర్ ఇంకా పెరిగిందండి, కమ్మటి వాసన అయితే. ఇంకా ఇప్పుడు మనం ముందుగా ఫ్రెండ్స్ అన్నీ కూడా పక్కన పెట్టేసి ఉంచాం కదా బెల్లం కరిగించి, ఈ బెల్లం కరిగించిన వాటర్ని అయితే ఈ పౌడర్లో వేసి తగినంత వేసుకోవాలండి. అన్నీ ఒకేసారి వేసుకోకుండా మనకి ఈ పౌడర్కి ఎంత అయితే పట్టిద్దో బెల్లం సీరం అది మాత్రమే వేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకుంటూ ఉన్నప్పుడు మాత్రం మనకి గట్టిగా ఉండలు పడకుండా మాత్రం మనం కలుపుకోవాలండి. ఇలాంటివన్నీ కూడా మనం చిన్న చిన్న రెసిపీస్ అండి ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి. నా వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా ఇలాంటివి చేసుకొని తినండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. ఇప్పటి వరకు మన ఛానల్లో వీడియోస్ అయితే వస్తూనే ఉన్నాయి, చూస్తూనే ఉండండి. అయితే ఫ్రెండ్స్ కొంచెం నెయ్యి కూడా వేసి ఆ నెయ్యి కూడా కరిగించాను. మన ఛానల్లో ఫ్రెండ్స్ ఇప్పటి వరకు అయితే షార్ట్ వీడియోస్ ఎక్కువగా వాచ్ చేస్తున్నారు. ఫుల్ వీడియోలు కూడా, ఇలాంటి కుకింగ్ వీడియోలు కూడా నా ఛానల్లో వస్తున్నాయి, తప్పకుండా చూడండి. మీరందరి సహకారం వల్లే నా ఛానల్ ఇంతవరకు సక్సెస్గా తీసుకురాగలిగాను. ఫ్రెండ్స్ నేను చేస్తున్న ఈ చిన్నపాటి ప్రయత్నానికి మీ వంతు సహకారం కూడా ఉన్నట్లయితే నేను చాలా హ్యాపీగా ఉండగలను, నా ఛానల్ని ముందుకు తీసుకువెళ్ళగలనండి. ఇంకొక ప్లేట్కి నెయ్యి రాసి మనం బెల్లం సీరంలో వేసిన పౌడర్ని అంతా కూడా వేసుకోవాలి. ముద్దలాగా మనం చేత్తో పట్టుకొని చూసినప్పుడు ముద్దలాగా వచ్చినప్పుడు మనం ఈ బెల్లం సీరంలో వేసిన ఈ పౌడర్ అంతా కూడా ప్లేట్లో వేసి, నెయ్యి రాసిన ప్లేట్లో వేసి కొంచెం చల్లారనివ్వకుండానే కొంచెం మాత్రమే చేతికి తగిలేంత వేడి ఉన్నప్పుడు మాత్రం ఉండలు చుట్టుకోవాలి. ఈ ఉండలు రోజుకి ఒకటి తినండి, హెల్త్కి చాలా మంచిది. తింటుంటే కూడా చాలా చాలా టేస్టీగా ఉందండి. నా ఛానల్ ఇంతవరకు చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి మాత్రం షేర్ చేయండి. చూసేటప్పుడు ఒక లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye friends.